హలో హలో ఫ్రెండ్స్, ఇంకొక సరికొత్త అంశంతో ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. ఈరోజు బ్రెయిన్ గురించి మాట్లాడుకుందాం. మన తలలోపల ముడతలుగా ఉండే పదార్థమే బ్రెయిన్ లేదా తెలుగులో మెదడు అంటాం. దీని బరువు ఒకటి పాయింట్ మూడు కేజీలు. మనం చేసే ప్రతి పనిని కంట్రోల్ చేసేది ఇదే. మనం చదివిన, నేర్చుకున్న, సృజించిన, భావోద్రేకాలున్న లోపల ఇవన్నిటినీ కంట్రోల్ చేసేటువంటి ఏదైనా ఉందంటే ఆర్గాన్ అది మెదడు. ఏ కంప్యూటర్ని కూడా మెదడుతో పోల్చడానికి వీల్లేదు. అలాంటి ఒక సూపర్ కంప్యూటర్ మన లోపల ఉంది, అదే మెదడు. అంత అద్భుతమైంది. అంటే సెన్సరీ ఆర్గాన్ నుంచి వచ్చేటువంటి ఆ మెసేజెస్ మెసేజెస్ని, అంటే వరదలాగా వచ్చేటువంటి మెసేజెస్ని తీసుకుని దాన్ని ప్రాసెస్ చేసి మళ్ళీ ఏం చేయాలి, రియాక్ట్ ఎలా అవ్వాలి అనేది వెంటనే మన అవయవాలకు చెప్పేటువంటి ఒక గొప్ప ఆర్గాన్ ఈ మెదడు. మెదడు యొక్క పనితనాన్ని, దాని స్పీడ్ని చెప్పాలంటే అసలు దేంతోనూ మనం పోల్చలేం. ఈవెన్ కంప్యూటర్తో కూడా పోల్చలేం, సూపర్ కంప్యూటర్తో కూడా పోల్చలేం. ఇది తనదైనటువంటి సూపర్ కంప్యూటర్ మన మెదడు. అంత సమాచారాన్ని అంత వేగంతో ప్రాసెస్ చేస్తుంది ఇది. మన మెదడులో వంద బిలియన్ల సూక్ష్మమైనటువంటి సెల్స్ ఉంటాయి. వాటిని న్యూరాన్స్ అంటారు. వాటన్నిటిని ఒక్కొక్క దాన్ని కౌంట్ చేయాలంటే దగ్గర దగ్గర మూడు వేల సంవత్సరాలు పడుతుంది. ఈ న్యూరాన్ల మధ్యన సన్నని కెమికల్ వస్తూ ఉంటుందట. ఎప్పుడు అంటే మనం నవ్వచ్చు, కలగనొచ్చు, ఏదైనా పని చేస్తున్నా, ఆలోచిస్తున్నా, ఏం చేస్తున్నా సరే ఈ న్యూరాన్ల మధ్యలో సన్నని కం కెమికల్స్, తర్వాత ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ఇలాంటివన్నీ కూడా కొన్ని బిలియన్ల సంఖ్యలో సూక్ష్మంగా అన్నమాట అవి కదులుతూ ఉంటాయి. ఇది ఎప్పుడైనా ఆగుతుందా అంటే ఎప్పుడూ ఆగదు.
ఈ ప్రపంచంలో ఆగకుండా పనిచేసేటువంటి ఫోన్ ఏదైనా ఉందంటే, అంటే మెసేజ్లు పంపేటువంటి ఫోన్ ఏదైనా ఉంది అంటే అది మన మెదడు అని చెప్పుకోవాలి. ఇంకా కొన్ని విశేషాలు చెప్పుకోవాలంటే, శరీరంలోని సెన్సరీ న్యూరాన్ సమాచారాన్ని వెన్నెముకకి, వెన్నెముక నుంచి బ్రెయిన్కి గంటకి రెండు వందల నలభై కిలోమీటర్ల వేగంతో చేరవేస్తుంటాయి. ఎక్సర్సైజ్ చేయటం కూడా మెదడుకి ఉపకరిస్తుంది. ఒక శరీరానికే అని కాదు, మెదడు కూడా చురుకుగా పనిచేయటానికి పనిచేస్తుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఏ ఇద్దరి బ్రెయిన్ కూడా తన అనాటమీ ఒకేలా ఉండదు. అంటే మన ఫింగర్ ప్రింట్స్ కనుక మనిషికి ఏ ఇద్దరికి ఒకేలా ఎలా ఉండవో అదేలాగా ఏ ఇద్దరి బ్రెయిన్ కూడా అనాటమీ ఒకేలా ఉండదు. బ్రెయిన్ పనితనాన్ని మెరుగుపరిచేటువంటి పదార్థాలు చెప్పుకోవాలంటే ఫిష్, ఫ్యాటీ ఫిష్, వాల్నట్స్, ఆకుకూరలు, బెర్రీస్, కాఫీ ఇలాంటివన్నీ కూడా మెదడు చురుగ్గా పనిచేయడానికి ఉపకరిస్తుంటాయి. ఈ రోజుకి ఇవి. ఇంకొక మంచి సమాచారంతో నెక్స్ట్ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి చేరవేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.